రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై వేయనున్న కరెంటు ఛార్జీల బాదుడుపై వైయస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమం ఈ నెల 27వ తేదీన చేపట్టనుంది. ఇందుకు సంబంధించిన వైయస్ఆర్సీపీ కార్యాలయంలో ధర్నా పోస్టర్ని ఆవిష్కరించారు.
కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక చర్యలు నిరసిస్తూ ఈ నెల 27వ తేదీన విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టినట్లు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు కల్లం వెంకటప్పారెడ్డి పేర్కొన్నారు. tenali గంగారంపేటలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనున్న కరెంటు ఛార్జీల బాధుడిపై వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు కల్లం వెంకటప్పారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని వాగ్దానం చేసి నేడు కరెంటు ఛార్జీలు పెంచేందుకు చర్యలు తీసుకుంటుందని ఆయన అన్నారు. ప్రజలపై కరెంటు ఛార్జీల భారం వేస్తున్న ప్రభుత్వాన్ని నిలదీసేందుకు ప్రతి ఒక్కరూ సన్నద్ధులై ధర్నా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో chairperson Tadiboina Radhika, vice chairperson Attota Nagaveni, Shanti Kumari, Kaveti Nirmala, Kommu Royal, Akidas Kiran Kumar, Kurra Srinu, Yelavarthi Sambasivarao, Vemula Mahesh, Balaraju తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచేసి సామాన్య ప్రజానీకం పైన విపరీతమైనటువంటి భారాన్ని మోపుతున్న సందర్భంగా ఎన్నికల ముందు కరెంటు ఛార్జీలు పెంచమని, ఇంకా కరెంటు ఛార్జీలు తాము అధికారంలోకి వస్తే ఇంకా తగ్గిస్తామని చెప్పి ప్రజలకు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాన్ని అమలుపరచకపోగా ఇంకా భారీగా కరెంటు ఛార్జీలను పెంచుతూ ప్రజల మీద మోయలేని భారాన్ని మోపుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సామాన్య ప్రజలకు అండదండలుగా ఉండే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు 27వ తారీఖున ధర్నా కార్యక్రమం నిర్వహించబోతా ఉంది. దానికి సందర్భంగా ఈ క్యాలెండర్ని కూడా ఆవిష్కరిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులందరూ కూడా, అలాగే ఈ ప్రభుత్వం యొక్క చర్యను వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నిరసన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.